మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ బుధవారం ఉదయం బారామతిలో జరిగిన విమాన ప్రమాదంలో చనిపోయారు. ఈ ఘటనలో అజిత్ పవార్ సహా మొత్తం ఐదుగురు ప్రాణాలు విడిచారు. అయితే అజిత్ పవార్ మరణ వార్త వికీపీడియాలో ఇరవై గంటల ముందే వచ్చిందంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై ఫ్యాక్ట్ చెక్ చేయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. టైం జోన్ల మధ్య తేడా జరిగింది. అంటే సమయ మండలాలు వ్యత్యాసం అనమాట. వికీపీడియా ఓపెన్ ఎడిటింగ్ సౌకర్యం వల్ల ఈ గందరగోళం ఏర్పడినట్లు తేలింది. కుట్రపూరితంగా కొందరు తప్పుడు స్క్రీన్ షాట్లను సృష్టించి వైరల్ చేస్తున్నారని, ఈ మరణం పూర్తిగా విమాన ప్రమాదం వల్లే జరిగిందని నిపుణులు స్పష్టం చేశారు. అజిత్ పవార్ విమాన ప్రమాదం ఆయన మరణ వార్త అధికారికంగా తెలియక ముందే, అంటే దాదాపు ఇరవై గంటల ముందే వికీపీడియాలో రిపోర్ట్ అయ్యిందంటూ కొందరు స్క్రీన్ షాట్లు వైరల్ అవుతున్నాయి. అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం బుధవారం ఉదయం ఎనిమిది నలభై ఐదు గంటలకు కుప్పకూలింది. అయితే అంతకు ముందే, అంటే మంగళవారం రాత్రి ఆయన వికీపీడియా పేజీలో మరణించినట్లు అప్డేట్ అయ్యింది. ఇది పక్కా ప్రణాళికతో జరిగిన కుట్రగా కొందరు నెటిజన్లు ఆరోపిస్తున్నారు. దీని సాక్ష్యంగా వికీపీడియా ఎడిట్ హిస్టరీకి సంబంధించిన స్క్రీన్ షాట్లను షేర్ చేస్తున్నారు. అయితే ఈ వైరల్ వార్తల్లో వాదనలు పూర్తిగా అవాస్తవమని, సాంకేతిక అవగాహన లేకపోవడం వల్ల పుట్టినవని నిపుణులు తేల్చారు. బారామతి ఎయిర్పోర్ట్ లో పైలట్ కు రన్వే సరిగా కనిపించకపోవడంతో జరిగిన ప్రమాదమని ప్రాథమికంగా తేలింది. ప్రజలు ఇలాంటి నిరాధారమైన సోషల్ మీడియా పోస్టులను నమ్మొద్దని అధికారులు కోరారు.